నమస్తే, welcome to T V triple nine news. రెండు దశాబ్దాల ప్రయాణంలో ఎన్నో జ్ఞాపకాలు, మరెన్నో అనుభూతులు, వాటన్నిటినీ నెరవేర్చు నెమరు వేసుకున్నారు ఈ పూర్వ విద్యార్థులు. తమ స్కూల్ జీవితంలోని పదేళ్ల మధుర క్షణాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఎల్బీ నగర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన రెండు వేల నాలుగు ఐదు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది. ఆదివారం నాటి కార్యక్రమానికి నాటి ఉపాధ్యాయులు, పలువురు విద్యార్థులు హాజరయ్యారు. తమ అనుబంధాలను, ఆప్యాయతలను పంచుకున్నారు. ఆ రోజులు మళ్లీ మళ్లీ రావని భావోద్వేగానికి గురయ్యారు.
సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. జ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమి సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ఏ ప్రభాకర్ కూర్చోరా, ఫోన్ ఆఫ్ చేసే కొద్దిసేపు. ఫోన్లు ఏమన్నా ఉంటే అందరూ ఏరోప్లేన్లో పెట్టేసేయండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ ఉండదు. రోజు ఫోన్లతోనే ఉంటాం కాబట్టి అందుకే అంటున్నారు, ఆ ఫోన్లు ఏమైనా ఉంటే ఏరోప్లేన్లో పెట్టేసేయండి అంటే సైలెంట్లో పెట్టేసేయండి. ఇన్షాల్లా. అరే ఆయన చెప్తున్నాగా ఏ Prabhakar, two thousand four two thousand five దాదాపు రెండు దశాబ్దాలు అంటే ఇరవై సంవత్సరాలు. దాంతోపాటు చిన్ననాటి నుంచి మనకు విద్యనే కాదు విలువలు కూడా నేర్పించి మనకు సొసైటీలో నరసింహారెడ్డి సార్కి వచ్చినందుకు పాదాభివందనాలు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ కలుసుకుంటున్న కళలను గుర్తు చేసుకునే ఈ పవిత్రమైన వేడుకకు మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. నేను కూడా మొదటగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి మనందరికీ విద్యాబుద్ధులు నేర్పి మంచి పౌరులుగా
జ్యోతి ఒక విషయం మాట్లాడింది. నేను ఈ రోజు ఇట్లా ఉన్నా అంటే మీరు అందరికన్నా నువ్వు కాదు, మన సభ్యులు ఎవరైనా ఉన్నా కానీ అందరు ఖచ్చితంగా సహాయం చేద్దాము, చేసుకుందాం అనుకున్నాం. ఒకరికొకరు సహాయం చేసుకోవాలి ఖచ్చితంగా, తప్పకుండా మనందరం ఒకరికొకరు సహాయపడదాం.
కృష్ణ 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 చెప్పులు షూస్ తీసేసి కృష్ణ. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
అందరూ అందరూ కరతాళ ధ్వనులతో క్లాప్స్ కొట్టాలండి.
సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబానన అంటే మన సరస్వతి దేవిని పూజించుకున్నందుకు మనం అందరం కూడా, మన పిల్లలు మనం అందరం కూడా సరస్వతి దేవి పవిత్రమైనటువంటి సరస్వతి దేవిని మనం ప్రతిరోజు.
వచ్చి స్టేజ్ మీదకి వచ్చిన వాళ్ళు మళ్ళీ రిపీట్ కావద్దు, రాని వాళ్ళు ఉంటే రావాలి. నాగేష్, నువ్వు కూడా స్టేజ్ మీదకి రావాలి నెక్స్ట్. నాగరాజ్, ప్రవీణ్, నరేష్, మీరు కూడా రావాలి స్టేజ్ మీదకి రావాలి, స్టేజ్ మీదకి రావాలి అందరూ. నెక్స్ట్ అయిపోయిన తర్వాత
అన్న ఇక్కడ చూడాలి అందరూ, స్మైల్ స్మైల్ చూడండి అన్న.
కృష్ణాలో ఇక్కడ చూడు.
షీల్డ్ షీల్డ్ లేవా? షీల్డ్ లేదు.
మేడం చూడాలి అందరు ఇక్కడ చూడండి. నా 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 చూడాలి. ఓకే డన్ డన్.
ఈరోజు జిల్లా పరిషత్ హై స్కూల్ బహదూర్గూడ ఎల్బీ నగర్ పూర్వ విద్యార్థుల యొక్క సమ్మేళనము. మరి ఇరవై సంవత్సరాల సంధి, ఇరవై సంవత్సరాల పూర్వము మా విద్యార్థులందరూ కూడా చాలా.